హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో ఈ రోజుకి <clears throat> కిచెన్కి సంబంధించిన టిప్ అనమాట. ఇదేంటి అంటే చెప్తాను. సో ఈసారి నుంచి సండే సండే మీకు ఒక టిప్ చెప్పాలని డిసైడ్ అయిపోయాను. సో పాటలే కాదు, టిప్స్ కూడా చెప్తాను. ఓన్లీ సండే సండే మాత్రమే చెప్తాను, బట్ యూస్ఫుల్ టిప్ చెప్తాను, మీకు ఉపయోగపడేదే. సో ఈరోజు టిప్ ఏంటి అంటే, మనం కొత్తిమీర కానీ ఆకుకూర కానీ, ఆకుకూరకి సంబంధించింది ఏదైనా సరే మనం కవర్లో పెడితే 2 డేస్కో అలానే ఉండి అది పాడైపోతుందండి. బట్ ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఉండాలి, అలానే ఫ్రెష్గా ఉండాలి పాడవకుండా అంటే ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లలో స్టోర్ చేసుకోండి. సో డెఫినెట్గా తోటకూర అలా అనుకుంటే అక్కడ బ్లూ కలర్ బాక్స్ కనబడుతుంది కదా ప్లాస్టిక్ది, అలాంటిది దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర అలాంటిది అయితే ఇట్లాగా. సో యూస్ఫుల్ టిప్ మీకు కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.